హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నైట్ డిన్నర్లోకి అయితే నేను ఎగ్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఈ రోజు అయితే అమ్ములు వాళ్ళు అయితే బడికి అయితే పోలేదు. నిన్న నైట్ నుంచి ఒకటే వాన అనమాట. ముసురు అయితే పట్టేసింది, పెద్ద వాన అయితే కాదు, ముసురు పట్టింది కదా. ఈరోజు అమ్ములు వాళ్ళు అయితే బడికి పోలేదు. మధ్యాహ్నం అయితే పూరీలు చేశాను, ఇంకా టమాటా చట్నీ చేశాను, అయిపోయినాయి. ఇక్కడ వచ్చేసి నైట్ డిన్నర్లోకి అయితే ఈరోజు ఎగ్ బిర్యానీ అయితే చేస్తున్నాను అనమాట. ఎగ్ బిర్యానీ అంటే మీరు ఎంతమందికి ఇష్టం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. చూసి లైక్ చేయండి, కామెంట్ చేయకపోతే కామెంట్ కూడా చేయండి. ఓకేనా? మరి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం ముందుకెళ్ళాలని నా చిన్న కోరిక. ఓకేనా? సపోర్ట్ చేయట్లేదు అనట్లేదు, ఇంకా ఇంకా ముందుకెళ్ళాలని చిన్న కోరిక అనమాట. లైక్ చేయకపోతే లైక్ చేయండి. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఓకేనా? బిర్యానీ అయితే చూపిస్తా. ఎగ్ బిర్యానీ అయితే ఈరోజు నైట్ డిన్నర్లోకి అయితే చేస్తున్నా, చూడండి. ఉల్లిగడ్డల ఫ్రై, కోడిగుడ్లు ఉడకబెడుతున్నా. ఇక్కడ వచ్చేసి రైస్ అయితే బిర్యానీ ఐటమ్ మొత్తం వేసి ఉడుకుతున్నాయి అనమాట. చూసారు కదా ఉల్లిగడ్డల ఫ్రై. ఇక్కడ వచ్చేసి పక్కనైతే కోడిగుడ్లు ఉడుకుతున్నాయి, రైస్ కూడా పెట్టేశాను. బాస్మతి రైస్ అయితే అయిపోతుంది. ఇంకా అన్నం కాగానే అవన్నీ కలిపి మళ్ళీ బిర్యానీ అయితే రెడీ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్, గుడ్ నైట్.